హాయ్ అండి, welcome back to our channel Wisebeing అండి. సో ఈరోజు నేను ఒక గుడ్ న్యూస్ అండ్ హెల్త్కి సంబంధించి వీడియోతో వచ్చేసాను. ఎస్ అండి, ఈ రోజుల్లో చాలామంది పీసీఓడి అండ్ ఇన్ఫర్టిలిటీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. లైక్ పీసీఓడి వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కావచ్చు, పెల్విక్ పెయిన్ కావచ్చు, even acne, even hair fall, even weight gain అవుతుంటారు. ఈవెన్ ఇన్ఫర్టిలిటీ వల్ల లైక్ న్యాచురల్గా కన్సీవ్ కాలేక చాలా బాధపడుతున్న వాళ్ళు చాలా కపుల్స్ ఉన్నారు, యంగ్ కపుల్స్. లైక్ ఆ యొక్క ఓవులేషన్ ప్రాబ్లం ఉండొచ్చు, even endometrium thick layer thickness problem ఉండొచ్చు, ఈవెన్ ఫెలోపియల్ ట్యూబ్ బ్లాకేజెస్ ఉండొచ్చు. దానివల్ల న్యాచురల్గా కన్సీవ్ కాలేక ల్యాక్స్ ఆఫ్ రూపీస్ అయితే ఖర్చు పెడుతున్నారు హాస్పిటల్కి. బట్ ఎటువంటి మెడికేషన్ లేకుండా simple diet and lifestyle changes ద్వారా మరి ప్రాబ్లమ్ రివర్స్ చేసుకోవచ్చు అంటున్నారు. ఎస్ అండి, not only అంతేకాదు, ఈవెన్ ఐవీఎఫ్ అండ్ ఐయుఐ లాంటి అవసరం కూడా లేకుండా ఇప్పటికే చాలామంది మీన్ చాలాసార్లు ట్రై చేసి ఫెయిల్ అయ్యి కూడా ఉండొచ్చు. మరి వారు నిజంగా లైక్ ఇంకా స్టిల్ సొల్యూషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నట్లయితే వారికి ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుందండి. ఇది just it's a free awareness session అండి. ఈ యొక్క వీక్లో తెలుగులో కండక్ట్ చేస్తున్నాము. ఉమెన్స్ డే నుంచి డిఫరెంట్ లాంగ్వేజెస్లో అయితే కండక్ట్ చేస్తున్నాము. బట్ ఈ వీక్లో ఒక ఫ్రీ అవేర్నెస్ సెషన్ అయితే తెలుగులో ఉంటుంది. మరి ఇండియాలోనే టాప్ మోస్ట్ న్యూట్రిషనిస్ట్ ఇతను మూర్తి గారని మరి చాలా రిక్వెస్ట్ చేయటం వల్ల ఈ సెషన్ అయితే చేస్తున్నారు. కనుక డెఫినెట్గా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు బంధువులు ఇలా ఎవరైనా కానీ సర్కుల్లో ఇలాగ పిల్లలు లేక బాధపడుతూ ఉన్నా మరి వారికి వెంటనే ఈ వీడియో షేర్ చేయండి. అండ్ ఫ్రీ అవేర్నెస్ సెషన్ అండి. మరి ఆ సెషన్ అటెండ్ అవ్వటానికి నేను డిస్క్రిప్షన్లో కింద లింక్ ఇస్తాను. మరి ఆ లింక్ క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే అక్కడ సెషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ అక్కడ షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఒకవేళ లైక్ మీరు ఫోన్ కాల్ చేసి కూడా కాంటాక్ట్ చేసి రిజిస్టర్ చేసుకొని ఇది free awareness session, free registration అనుకున్నా కూడా నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను. మరి నా నెంబర్కి మీరు డైరెక్ట్గా మెసేజ్ చేసేసి మీరు సెషన్ అయితే అటెండ్ అవ్వచ్చు అండి. మరి చాలా మంచి న్యాచురల్ సొల్యూషన్ అని చెప్పాలి. స్టమక్ ఫుల్గా తింటూ ఎటువంటి లైక్ ఆకలి, నీరసం ఇలాంటివి ఏమి ఇబ్బంది లేకుండా మన వర్క్స్ మనం ఎక్కడ డిస్టర్బ్ కాకుండా హెల్దీగా లైక్ సింపుల్ డైట్ ద్వారా రివర్స్ చేసుకునే ప్రాసెస్ ఇది. కనుక జస్ట్ ఒకసారి అయితే అటెండ్ అవ్వండి, మరి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరి అందుకోసమే నేను ఈ వీడియో మరీ స్పెషల్గా చేస్తున్నాను. So thank you so much అండి. అండ్ చాలామందికి ఈ యొక్క వీడియోని కూడా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. So thank you so much. Be healthy and be happy.